శబరిమలకు ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు? ఆడవాళ్ళు అంటే అయ్యప్పకు ఇష్టం ఉండదా? వీడియోను మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. స్త్రీలకు ఋతుస్రావం జరిగేటప్పుడు వారిని అశుద్ధిగా, అపవిత్రంగా భావించి వారిని అగౌరవపరుస్తున్నారు అని చాలా మంది పద్ధతులను తప్పుబడుతున్నారు. కానీ నిజంగా మన సనాతన ధర్మం ఎప్పుడూ స్త్రీలను తక్కువ చేసి చూడలేదు. కానీ స్త్రీలకు ఋతుస్రావం జరిగేటప్పుడు ఆలయానికి వెళ్ళకూడదు అని, అలాగే వంట కూడా చేయకూడదు అని కొన్ని నియమ పద్ధతులు మనకు ఉన్నాయి. ఆ నియమాల వెనక మనం ఊహించలేని సైన్స్ ఉంది. ఋతుస్రావం గురించి మాట్లాడే ముందు మనం మన హిందూ ఆలయాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఆలయాలు ఎక్కడ అయితే శక్తి ఉత్పన్నం అవుతుందో అక్కడ నిర్మిస్తారు. ఆ శక్తిని మరింత పెంచడానికి గోపురాలు, ధ్వజస్తంభం, మూలమూర్తులను నిర్మిస్తారు. అందుకే గుడికి వెళ్ళగానే మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం ఒక మంత్రాన్ని పలికినా, గుడికి వెళ్ళినా శక్తి శరీరంలో కింది భాగం నుండి పై భాగాలకు వెళ్ళేలా చేసి మనకు మనస్సుకి ప్రశాంతతను, జ్ఞానాన్ని పెరిగేలా చేస్తుంది. ఇలా శక్తిని కింద భాగం నుండి పై భాగాలకు వెళ్ళేలా చేయడాన్ని కుండలేని శక్తి అని అంటారు. కానీ స్త్రీలకు బహిష్ణు సమయంలో శక్తి కింద భాగం నుండి ప్రవహిస్తూ ఉంటుంది. బహిష్ణు ఉండే సమయంలో వేరే ఆలయాలకు వెళ్ళినట్టు అయితే గుడిలోని పైకి ప్రవహించే శక్తి స్త్రీలలోని కింద ప్రవహించే శక్తి వల్ల సూక్ష్మ శరీర మార్పుల వల్ల కడుపు ఎక్కువ నొప్పి వేయడం, రక్తం రోజు కాకుండా ఎక్కువగా ప్రవహించే ప్రమాదం ఉంటుంది. అయినా సరే ఏమి అవుతుందిలే అని ఎక్కువగా ఆలయానికి వెళ్ళినట్టు అయితే నెలసరి సరిగ్గా రాకపోవడం, అలాగే కొన్ని నెలలు రక్తం ఎక్కువగా ప్రవహించడం, గర్భం దాల్చకపోవడం లాంటి ఘోరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ కొంతమంది పని కట్టుకొని మరి ఉద్యమాలు చేశారు. శబరిమల ఆలయానికి రాకూడదు అని చెప్పారు అంటే ఆ అయ్యప్ప స్వామి వారు అస్ఖలిత బ్రహ్మచారి అని మాత్రమే కాదు, ఆ ఆలయం లేదా స్థలం స్త్రీలపై ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయాలు ఇంకా మన మోడర్న్ సైన్స్ కు అంతు చిక్కడమే లేదు. అందుకే శబరిమల ఆలయానికి పదేళ్ల చిన్నారి నుండి అరవై ఐదేళ్ల ఆడవారు రాకూడదు అని కఠిన నియమాలు పెట్టారు. అలాగే మన సనాతన ధర్మం, సంస్కృతి ఎప్పుడు ఆడవారిని చిన్న చూపు చూడలేదు. ఇంకా చెప్పాలి అంటే మన సీతారాములు, రాధాకృష్ణులు, గౌరీ శంకరులు అని స్త్రీమూర్తులనే ముందుగా తలుచుకుంటున్నాం. ఇప్పటికైనా చాలా మందికి అర్థమయ్యింది అని భావిస్తున్నాను. అయ్యప్ప భక్తులందరూ లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. అలాగే సనాతన సోదర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.